మనం చూసుకున్నట్లయితే హౌరా ఎక్స్ప్రెస్కు ఘోర ప్రమాదం అయితే తప్పిందనమాట. ఇప్పుడే మనకి దానికి సంబంధించి ఇప్పుడే పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట. గూడూరు రైల్వే జంక్షన్ పరిధిలో హౌరా ఎక్స్ప్రెస్కు పెను ప్రమాదం అయితే తప్పింది. తిరుపతి జిల్లాలోని గూడూరు అడవయ్య కాలనీ ప్రాంతంలో రైలు పట్టాలు విరిగాయి. స్థానికులు ఈ విషయాన్ని గమనించి వెంటనే లోకో పైలట్ను అయితే అప్రమత్తం చేశారు. రెడ్ క్లాత్ ద్వారా లోకో పైలట్ను సునీల్ అనే వ్యక్తి అప్రమత్తం చేశాడనమాట. రైలు పట్టాలు విరగటంతో ఆ మార్గంలో సుమారు గంట పాటు రైలు రాకపోకలు అయితే నిలిచిపోయాయి. రైల్వే అధికారులు మరమ్మతులు అయితే చేపట్టడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే జస్ట్ కొద్దిగాలోని ఇలా అలా రిస్క్ చేయకపోతే మొత్తం ట్రైన్లో ఉన్న వాళ్ళందరి పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఊహించుకుంటేనే భయం వేస్తుంది అనమాట. అంత ప్రమాదం అయితే పెను ప్రమాదం అయితే తప్పింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది, అందరూ ఊపిరి పీల్చుకోవడం అయితే జరిగింది. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.